నమస్కారం. ఈరోజు మనం ఒక విలక్షణమైన అంశాన్ని పరిశీలిస్తున్నాం.
అవును.
అంటే మన ప్రస్తుత జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులున్నాయి కదా?
ఉన్నాయి.
వాటికి ఎప్పుడో గడిచిపోయిన కాలంలోని అనుభవాలకు మధ్య ఏమైనా సంబంధం ఉంటుందా?
ఆసక్తికరమైన ప్రశ్న.
దీన్ని మనం పశ్చిమ గోదావరికి చెందిన వామ్ అనే వ్యక్తి కథనమాధారంగా చూద్దాం.
సరే.
మన దగ్గరున్న సమాచారం కాలాతీత పాఠాలు, ఒక ఉపాధ్యాయుడి జీవితం మరియు విడదీయరాని స్నేహం అనే దాని సారాంశం నుంచి వచ్చింది.
అవును, ఆ కథనం ప్రకారం ఇది PastLifeRegression ద్వారా బయటపడిన విషయాలన్నమాట.
అంటే గత జన్మలను గుర్తు చేసుకోవడం లాంటిదా?
ఆ పద్ధతి ద్వారానే. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే గతంలో అపరిష్కృతంగా మిగిలిపోయినవి అవి ఇప్పుడు ఎలా ప్రభావం చూపుతున్నాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం.
ఓ!
అవును. ఈ కథనం ప్రకారం వామ్ తన జీవితంలోని కొన్ని చిక్కుముడులకు, అంటే ఇప్పుడు విదేశాల్లో ఉన్న స్నేహితుడితో గొడవలు, కుటుంబంలో కొన్ని ఇబ్బందులు, అసలు నిద్ర పట్టకపోవడం, ఒక భూ వివాదం, ఇలాంటి వాటికి సమాధానాలు వెతుక్కుంటున్నాడనమాట.
దానికోసమే ఈ PastLifeRegression థెరపీని ఆశ్రయించాడా?
సరిగ్గా. అంటే గత జన్మల అనుభవాలను గుర్తు చేసుకునే ఒక రకమైన చికిత్స అనుకోవచ్చు. ఈ క్రమంలోనే ఒక పాత కథ బయటపడింది.
ఆసక్తికరంగా ఉంది. ఏమిటా పాత కథ? 1960ల నాటిదని విన్నాను.
అవునవును. థెరపీలో వావ్ తనను తాను 1960ల కాలంలో చూసుకున్నాడు.
ఎక్కడా?
మధ్యప్రదేశ్లో బడి అనే ఒక చిన్న గ్రామంలో. అక్కడ అతను రామ్ అనే 24 ఏళ్ల గణిత ఉపాధ్యాయుడు.
రామ్. ఓకే.
ఆ జన్మలో అతను తల్లిదండ్రులు, ఇద్దరు చెల్లెళ్ళు, నాయనమ్మతో కలిసి ఒక పెద్ద ఇంట్లో సాంప్రదాయ పద్ధతిలో ఉండేవాడు. ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే రామ్ ఇంటి పక్కనే ఒక చిన్న గుడిసెలో గిరి అనే వ్యక్తి ఉండేవాడు.
గిరి.
ఈ కథనం ప్రకారం ఈ గిరియే ప్రస్తుత జన్మలో వామ్ స్నేహితుడు.
అవునా? అంటే అప్పట్నుంచే పరిచయం ఉందన్నమాట.
అవును. వారిద్దరి మధ్య ఆ జన్మలో చాలా అంటే చాలా గాఢమైన స్నేహముండేది.
మరి ఆ స్నేహం ఏమైంది? ఏదో విషాదం జరిగిందని అంటున్నారు కదా?
నిజమే. అది కథలో ఒక కీలకమైన మలుపు. ఒకసారి రామ్, గిరి ఇద్దరూ సరదాగా కొండల్లోకి వెళ్లారట.
విహారయాత్రలాగానా?
అలాంటిదే. కాని అక్కడ దురదృష్టవశాత్తు గిరి కాలు జారి లోయలో పడిపోయాడు.
అయ్యో!
చనిపోయాడు. రామ్ ఎంత ప్రయత్నించినా అతన్ని కాపాడలేకపోయాడు.
పాపం. అది రామ్ని చాలా బాధపెట్టుంటుంది కదా?
ఊహించలేనంతగా. ఆ సంఘటన రాంపై చెరగని ముద్రవేసింది. స్నేహితునిని రక్షించుకోలేకపోయానని అపరాధ భావన అది అతన్ని వెంటాడింది.
మరి ఆ అపరాధ భావనతో రామ్ జీవితం ఎలా మారిపోయింది? ప్రస్తుత వాంపై దాని ప్రభావమేంటి?
చాలా తీవ్రంగా ఉంది ప్రభావం.
రామ్ ఆ బాధ తట్టుకోలేక ఉద్యోగం మానేశాడు.
అవునా?
అవును, ఎవరితో కలవకుండా ఒంటరిగా తిరుగుతూ చివరికి తన 32వ ఏట ఒక సరస్సులో దూకి ప్రాణం తీసుకున్నాడు.
ఓ my God!
ఈ కథనం ఏం సూచిస్తోందంటే, ఆ జన్మలో అలా అపరిష్కృతంగా మిగిలిపోయిన ఆ అపరాధ భావన, ఆ తీరని దుఃఖం అవే ఇప్పుడు వామ్కు నిద్రలేమిగా.
నిద్రలేమిలా.
అవును, జీవితంలో ఏదో తెలియని వెలితిగా, అసంతృప్తిగా మారాయని ఈ కథనం వివరిస్తోంది. ఇదొక వ్యాఖ్యానమన్నమాట.
అంటే ఆ జన్మలోని బంధాలు, అప్పటి సంఘటనల ప్రభావం అంది ఈ జన్మలో కూడా కొనసాగుతున్నాయనా మీ ఉద్దేశ్యం? దీన్నే కర్మ సంబంధాలు అంటారా?
ఖచ్చితంగా. ఆ మాట వినే ఉంటారు. కర్మ సంబంధాలు అంటే గత జన్మల పనుల వల్ల ఈ జన్మలో ఏర్పడే బంధాలు అనే ఒక నమ్మకం. ఈ కథనం ప్రకారం కొన్ని ఆసక్తికరమైన సంబంధాలున్నాయి. ఉదాహరణకు ఆ గత జన్మ స్నేహితుడు గిరి ఆత్మ ఉంది కదా, అదే ఆత్మ ఈ జన్మలో వాముకు విదేశాల్లో ఒక ముస్లిం స్నేహితుడిగా పరిచయమైందట.
ఉంది. ఓ!
మొదట్లో అంతా బాగానే ఉంది, కాని తర్వాత స్నేహితుడు వామ్ను మోసం చేసి డబ్బు తీసుకొని పెళ్లికి సహాయం పొందాక మాయమైపోయాడు.
అంటే మళ్ళీ నష్టం జరిగినట్టేనా గత జన్మలాగే?
అవును, అది గత జన్మలోని నష్టాన్ని గుర్తుచేస్తున్నట్లుగా అనిపిస్తోంది.
ఇలాంటివి ఇంకా ఉన్నాయా? శత్రువులు, ప్రేమ వ్యవహారాలు కూడా ఇలాగేనా?
ఉన్నాయి. ఇంకొన్ని ఉదాహరణలు కూడా చెబుతోంది కథనం. గత జన్మలో రామ్ వల్ల తన మోసాలు బయటపడ్డాయని ఒక గ్రామ పెద్ద కక్ష పెంచుకున్నాడట.
ఓకే.
అదే వ్యక్తి ఆత్మ ఈ జన్మలో వామ్కు ఇంకో స్నేహితుడుగా పరిచయమై వారి మధ్య ఏదో ఒక రూపంలో ఇప్పటికీ శత్రుత్వం నడుస్తోందని కథనం చెబుతోంది.
విచిత్రంగా ఉంది.
ఇంకా ఉంది. ఆ జన్మలో రామ్ను ఒక అమ్మాయి ఆరాధించింది, కాని రామ్ పట్టించుకోలేదు.
సరే.
ఆ అమ్మాయి ఆత్మ ఇప్పుడు ఈ జన్మలో వామ్ కుటుంబ సమస్యలకు పరోక్షంగా కారణమవుతోందని కూడా ఈ కథనం ద్వారా తెలిసిందట.
అంటే అపరిష్కృత ప్రేమ కూడా ప్రభావం చూపుతుందా?
ఆ కథనం ప్రకారం అవుననే చెప్పాలి.
మరి కుటుంబ సభ్యుల విషయంలో వాళ్ల మధ్య కూడా ఇలాంటి జన్మలవారి బంధాలుంటాయా? ఇది నమ్మశక్యంగా లేదు.
నిజమే, వినడానికి కొంచెం ఆశ్చర్యంగానే ఉంటుంది. ఈ కథనం ప్రకారం గత జన్మలో రామ్ పనిచేసిన స్కూల్ హెడ్మాస్టర్ ఉన్నారు కదా, ఆయన ఈ జన్మలో వామ్ సోదరుడుగా పుట్టారట.
అరే!
ఇంకా రామ్ ప్రవర్తన చూసి ముచ్చటపడి తనక్కూడా అలాంటి కొడుకు కావాలని కోరుకున్న ఒక కసాయివాడు. ఆయనే ఈ జన్మలో వామ్ తండ్రి అయ్యారట.
తండ్రిగానా?
అవును. అన్నింటికన్నా ఆశ్చర్యం, గత జన్మలో రామ్కు ఒక కూతురుందట.
సరే.
ఆ కూతురే ఈ జన్మలో వామ్ తల్లిగా జన్మించిందని ఈ కథనం వివరిస్తోంది.
తల్లిగానా?
అంటే ఆత్మల మధ్య సంబంధాలు ఇలా జన్మలవారీగా?
అవును, కొనసాగుతాయని ఇది నొక్కి చెబుతున్నట్లుంది.
మరి ఆరోగ్యం సంగతేంటి? వాము ఆరోగ్య సమస్యలకు ఆ గత జన్మకు సంబంధం ఉందని ఎలా అంటున్నారు?
దానిక్కూడా ఒక లింకుందని కథనం చెబుతోంది. గిరిని కోల్పోయిన ఆ తీవ్రమైన దుఃఖం, కాపాడలేకపోయానన్న అపరాధ భావన, ఇవి రామాత్మపై చాలా లోతైన ముద్ర వేశాయట. ఆ మానసిక క్షోభ, ఆ ఊపిరాడనంత వేదన, అవే ఈ జన్మలో వామ్కు దీర్ఘకాలిక ఊపిరితిత్తుల సమస్యలుగా.
ఊపిరితిత్తుల సమస్యలా?
అవును, తరచుగా జలుబు, దగ్గు రావడం ఇలా వ్యక్తమవుతున్నాయని కథనం సూచిస్తోంది. అంటే ఆనాటి దుఃఖానికి ఇదొక శారీరక ప్రతిరూపంలాంటిదని విశ్లేషిస్తున్నారు.
ఇదంతా వింటుంటే తన ప్రస్తుత సమస్యలకు కారణాలు గతంలో ఉన్నాయని తెలుసుకోవటం వాముకు ఎలా ఉపయోగపడింది అంటారు?
అదొక పెద్ద మలుపు అని చెప్పాలి. తన ప్రస్తుత పోరాటాలు, అంటే ఆ ద్రోహం, కుటుంబ సమస్యలు, ఈ ఆరోగ్య ఇబ్బందులు, వీటన్నిటి మూలాలు గతజన్మ అనుభవాల్లో ఉన్నాయని వామ్ గ్రహించటం.
ఆ అవగాహన రావటం.
అవును, ఆ అవగాహనతో అతను క్షమించడం నేర్చుకోవటం, ఆ పాత అపరాధ భావాన్ని వదిలించుకోవటం, ఇప్పుడు ఆరోగ్యకరమైన సంబంధాలు పెంచుకోవడం, వీటి ద్వారా ఆ పాత నమూనాల్నుంచి బయటపడటమే తన జీవిత లక్ష్యంగా మారిందని కథనం పేర్కొంది.
అంటే స్వస్థత వైపు అడుగులు వేశాడనమాట.
ఒక రకంగా చెప్పాలంటే అంతే.
మొత్తంగా ఈ కథనం నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి?
ఈ కథనం అందించే ఒక ముఖ్యమైన ఆలోచన ఏంటంటే, గత జన్మలలో పరిష్కారం కాని భావోద్వేగాలు, కొన్ని కర్మ బంధాలు, అవి ప్రస్తుత జీవితంలో మన సంబంధాలను, ఆరోగ్యాన్ని, అనుభవాలను కూడా ప్రభావితం చేయగలవు అనేది.
అవును.
ప్రయత్నిస్తే ఈ చక్రాలను ఛేదించి మనల్ని మనం అభివృద్ధి చేసుకుంటూ ఒక సామరస్యపూర్వక జీవితాన్ని సృష్టించుకునే అవకాశం కూడా ఉంది.
ఇది నిజంగా చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం. బహుశా మనలో ప్రతి ఒక్కరి గతం నుంచి వచ్చే ప్రతిధ్వనులు అవి మన ప్రస్తుత వాస్తవికతను, మనం తీసుకునే నిర్ణయాలను ఎంత సూక్ష్మంగా మనకు తెలియకుండానే ప్రభావితం చేస్తున్నాయో కదా.